Sukshma SariraYaanam from mundane to the magnificent అనే ఈ పుస్తకాన్ని రచించినది వేరా స్టెల్నీ ఆల్డర్. దీనిని తెలుగులోకి అనువదించిన వారు ఎం మాధవి గారు. ఈ 20వ భాగంలో 8వ అధ్యాయమైన మానవుడి లోపల జీవులు కంటిన్యూ చేద్దాం. నన్ను నేను కూడదీసుకుని ఎత్రిక్ డబ్బులను చూడడానికి ప్రయత్నిస్తూ నా దృష్టిని కేంద్రీకరించాను. నిజంగానే నా ఇచ్ఛానుసారం నా చైతన్య పునః కేంద్రీకరణ చోటు చేసుకోవడం నేను త్వరలోనే గ్రహించాను. నా ఎత్రిక్ దృష్టి దాని స్థానాన్ని భర్తీ చేయగానే ఆ గుండె స్థూల రూపం నా దృష్టిపదం నుంచి మసకపారిపోవడమే కాకుండా భౌతికపరమైన ధ్వనులు కూడా నాకు వినిపించకుండా పోయాయి. నా చెవులకు చెందిన మరంత గ్రహణ శక్తి గల భాగం నూతనమైన అత్యంత సున్నితమైన ధ్వనులను గ్రహించింది. ఎంతో అందమైన ఎత్రిక్ హృదయం దృష్టిపదంలోనికి వచ్చినప్పుడు స్థూల రూపంలోని హృదయానికి సజీవమైన ఆధారంగా ఉన్న సాలెగూడు లాంటి అల్లికలోని వర్ణరంజితమైన వివిధ నియాన్ తీగల్లో వేగంగా ప్రవహిస్తున్న జీవ విద్యుత్ శక్తులు నెమ్మదిగా బుస్సుమన్నట్లు లేదా జుంకారం చేస్తున్నట్లు ఉండే ధ్వనులను నేను అస్పష్టంగా విన్నాను. చలనంలో ఉన్న ఆ విద్యుత్ మార్గాలలో ప్రతి ఒక్కటి తన వర్ణానికి అనుగుణంగా ఒక విభిన్న స్వరాన్ని పలుకుతున్నట్లు నేను గమనించాను. ఎంత అద్భుతం, ఎంత మనోహరం, నేను గుసగుసలాడినట్లుగా అన్నాను. ఇప్పుడు సూక్ష్మతలం కోసం కేంద్రీకరించు. మనం ఈరోజు చూడవలసినవి చాలా ఉన్నాయి అంటూ రాఫెల్ అన్నాడు. నేను విధేయతతో నా మనస్సును ఆ గుండె సూక్ష్మతల రూపంపైన కేంద్రీకరించాను. నిజంగానే నేను కొన్ని క్షణాలలోనే దానిని చూడడం మొదలుపెట్టాను. చివరకు అది ఎంతో శోభాయమానంగా నా కళ్ళెదుట నిలిచింది. ఆ గుండెకు చెందిన సూక్ష్మ శరీర రూపాన్ని నేను చూసినప్పుడు అది నిజంగానే అనిర్వచనీయమైన సౌందర్యంతో అలరారుతోంది. ఆ గుండె మధ్య నుంచి జాలువారుతున్న సర్పం లాంటి వర్ణరంజితమైన కిరణాలు దానిని ఆవరించి ఉన్న ఆరాలోనికి కలగలిసిపోయే వరకు ఆ గుండె చుట్టూ సుళ్ళు తిరుగుతూ నేను ఇంతకు ముందు ఎన్నడూ చూడనంత తేజోవంతంగా కోమలంగా ప్రకాశిస్తున్నాయి. వాటి మధ్య భాగంలోనే ఒక బంగారు రంగు అగ్నిగోళాన్ని నేను చూడగలిగాను. ఎందువలన మీరు నాకు చూపించిన వాటన్నింటికన్నా ఇది ఎంతో మనోహరమైనదిగా ఉంది రాఫెల్? చివరకు నేను మాట పెగల్చుకుని గుసగుసలాడినట్లుగా అడిగాను. అది ఒక గొప్ప రహస్యానికి సంబంధించిన ప్రశ్న అంటూ గంభీరమైన జవాబు వచ్చింది. మన సమస్త సౌరమండలము ప్రేమ వ్యక్తీకరణే లక్ష్యంగా ఉంది. ప్రేమను ప్రసారం చేసే సాధనాలైన మానవ హృదయాల ద్వారానే ఈ గ్రహం ఆ లక్ష్యాన్ని సాధిస్తుంది. ప్రేమ అంటే ఏమిటి అనేది మనకింకా తెలియదు. మానవులు, జంతువులు ప్రదర్శించే ప్రేమ అనేది కేవలం వాస్తవ ప్రేమ యొక్క అస్పష్టమైన ఆరంభం మాత్రమే. సూర్యుడే సౌరమండలపు హృదయ భాగం. మరి మానవుడి హృదయం కూడా అంతర్గత పరమార్థంలో ఒక చిన్న సూర్యుడే. ఇప్పుడు ఆ హృదయంలో నివసిస్తూ హృదయాన్ని పనిచేయించే ప్రాణి అయిన హృదయపు మూల ప్రకృతి జీవిని అన్వేషించు.
నేను మరోసారి నా దృష్టిని పునః కేంద్రీకరించడానికి ప్రయత్నించాను. నేను త్వరలోనే హృదయం చుట్టూ ఆవరించి ఉన్న ఆరా లోపల పొంచి ఉన్న లేదా కలియదిరుగుతున్న హృదయ దేవతను చూశాను. అతను ఎంతో ఎంతో రమణీయంగా ఉన్నాడు. శక్తివంతమైన బంగారు కాంతితో రూపొందినట్లు కనిపిస్తున్న అతని దేహం నుంచి అద్భుతమైన శాంతి భావన, స్నేహతత్వం, అవగాహనలు ప్రవహిస్తున్నాయి. హృదయ ప్రజ్ఞ నేను రెప్పవేయకుండా చూస్తూ అనుకున్నాను. ఆ దేవత లేదా మూల ప్రకృతి ఆత్మ మమ్మల్ని చూసినట్లు అనిపించలేదు. తన శరీరమైన హృదయం లోపలి కండరాలు, యతిరిక కార్యకలాపాలను చూడడంలో అతను ఏకాగ్రతలతో లోతుగా మునిగిపోయి ఉన్నాడు. వివిధ వాల్వుల పనితీరును సాగేలా చూస్తూ తీరిక లేకుండా ఉన్న అనేక చిన్న జీవులు అతని నియంత్రణలో పనిచేయడం కనిపిస్తుంది. శరీరంలోని ప్రతి అవయవము ఈ విధంగానే పనిచేస్తుంది. నేను చూస్తున్న దానిని ఓర్పుతో జాగ్రత్తగా గమనిస్తూ రాఫెల్ వివరించాడు. అసంఖ్యాకంగా ఉన్న రసాయనిక మిశ్రమ ద్రవ్యాలను, రసాలను కూర్చే చిన్న చిన్న మూల ప్రకృతి జీవులు ఉంటాయి. వాటికి మన ఆధునిక రసాయనిక శాస్త్రవేత్తలకు ఉన్నంత తెలివితేటలు లేదా మరి అంతకు మించిన తెలివితేటలు ఉంటాయి. రసాయనిక శాస్త్రవేత్తలు రక్తంలో ఉన్న మిశ్రమ ద్రవ్యాలను కనుగొని విశ్లేషించగలిగే స్థాయి వరకు చేరుకున్నారు. కానీ అవి కేవలం సంభవిస్తాయి అనే వాళ్ళు ఇప్పటికీ అనుకుంటున్నట్లు కనిపిస్తుంది. సంక్లిష్టమైన సంభవాల వెనుక సూక్ష్మబుద్ధి గల ఆరంభకులు ఎవరైనా ఉండి తీరాలి అనే వాస్తవాన్ని వాళ్ళు ఎదుర్కోవడం లేదు. అవును, అది నిజమే అనిపిస్తుంది. నేను సాలోచనగా అంగీకరించాను. కానీ ఈ మూల ప్రకృతి జీవుల అన్నీ తన కోసం తన శరీరంలో పనిచేస్తున్నాయి అని మానవుడికి తెలిసిందనే అనుకుందాం. అది మానవుడికి ఎలా సహాయపడుతుంది? ఎంతో ప్రసన్నుడైన రాఫెల్ నవ్వుతూ ఇలా అన్నాడు. అది ఒక వాస్తవికమైన ప్రశ్న. నిజానికి ఈ విషయం అంతటిలో క్లిష్టాంశాన్నే నేను నీకు చూపిస్తున్నాను. ఒక వ్యక్తి శరీర అంతర్భాగంలో ఉన్న ఈ ప్రాణులు అన్నీ అతని సేవకులు. వాళ్లపైన అతను పూర్తిగా వివేకవంతమైన నియంత్రణను కలిగి ఉండడమే కాకుండా సహకారాన్ని కూడా పెంపొందించుకోవాలి అని ఉద్దేశించబడింది. ఒకవేళ అతనికి ఆ సంగతి తెలిస్తే కనుక అతను ఎల్లవేళలా వాటితో సంభాషించి తన కోరికలను వాటికి వ్యక్తం చేయగలుగుతాడు. అతను తగినంత ఏకాగ్ర చిత్తంతో ఉంటే కనుక అవి అతనిని అవగాహన చేసుకొని అతని ఆజ్ఞను శిరసావహిస్తాయి. కాని వాటి దుర్గుణాలు అతని దుర్గుణాల ప్రతిబింబాలే అయి ఉంటాయి. అది బద్ధకమైన, అధికార లాలస అయినా, అహంభావమైన వాటిలో ఏదైనా దాని ఇచ్ఛానుసారం ప్రవర్తించటానికి వాటి ప్రభువు, యజమాని అనుమతిస్తే కనుక అతని జీర్ణ వ్యవస్థ సమస్తము సమతుల్యతను కోల్పోతుంది. మరి కొంతసేపట్లోనే నేను దాని గురించిన ఉదాహరణలను నీకు చూపిస్తాను. కానీ మొదట మానవుడి మెదడు పనిచేయటానికి సహాయపడే జీవుల కార్యకలాపాలను నేను నీకు చూపించాలి అని అనుకుంటున్నాను.
ఆ విధంగా చెబుతూ రాఫెల్ వేగంగా దూరానికి జరిగినట్లు వెళ్ళాడు. నేను కూడా అతని వెనకే వెళ్ళాను. మేము హృదయం నుంచి వేగంగా ఎగువకు వెళ్లడం నేను గమనించాను. ఆ మార్గంలోని ప్రాంతాల్లో జరుగుతున్న ముగ్ధ మనోహరమైన కార్యకలాపాలను పరిశీలించగలిగితే కనుక అది నాకు ఎంతో ఆనందాన్ని కలిగించి ఉండేది. చివరకు మేము ప్రయాణాన్ని ఆపాము. నేను ఊపిరి తీసుకుని చుట్టూ చూశాను. మేము ఆ నర్సు శిరస్సు లోపల నిలబడి ఉన్నామని స్పష్టంగా తెలుస్తుంది. మా పైన ఉన్న గుహలాంటి వాలు ఆమె నోటి పైకప్పు అని గ్రహించాను. అయితే ఇది కేవలం మసక మసకగానే కనిపిస్తోంది. ఎందుకంటే నా ఇంద్రియాలు ఇంకా ఎతిరిక్ ప్రకంపనలోనే పనిచేస్తున్నాయి. కనుక నేను ఆ ప్రకాశవంతమైన అల్లికలోని దవడ, ముక్కుల రేఖామాత్రపు ఆకృతి ఆనవాళ్లను చూశాను. కానీ నేను వాటికి ఆవల ఉన్న తన సంపూర్ణతతో పరుచుకుని ఉన్న మెలికల్లో తిరిగి ఉన్నట్లున్న మెదడును కూడా చూశాను. ఇప్పుడు మెదడు వైపు చూడు, ఈలోగా నీ దృష్టి సామర్థ్యాన్ని మరింత శక్తివంతం చేస్తాను అంటూ చెప్పాడు రాఫెల్. నేను మెదడును జాగ్రత్తగా పరిశీలించడం మొదలుపెట్టాను. అది తనలో తాను ముడుచుకుని పోయి ఉన్న ఒక పెద్ద పిండంలాగానే కనిపించింది. పైకి ఉబికి వచ్చినట్లున్న భాగాలు ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న కాళ్ళు చేతుల ఆకారంలో ఉన్నాయి. నేను గమనిస్తూ ఉండగా నా దృష్టి పునః కేంద్రీకృతం అవ్వడం నేను అనుభూతి చెందాను. మరోసారి నా కంటి ముందు ఎంతో సుపరిచితమైన సౌరమండలపు దృశ్యం నెమ్మదిగా ఆరంభం కావడం చూసి నేను విస్మయానికి గురి అయ్యాను. నేను కళ్ళు చిలికించి చూశాను. నేను రెప్పవేయకుండా గమనించాను. కానీ అక్కడ ఖచ్చితంగానే ఆ ఎథరిక్ మెదడు యొక్క నియాన అల్లికల్లో అమర్చబడిన రత్నాల్లాంటి అగ్నిగోళాల్లాంటి గ్రహాలు ప్రకాశిస్తున్నాయి. నాలో పెరిగిపోతున్న ఉద్రేకాన్ని శాంతపరచడానికి రాఫెల్ తన చేత్తో సౌమ్యంగా తట్టడం నాకు తెలిసింది. జాగ్రత్తగా గమనిస్తూ అధ్యయనం చెయ్యి, అతను హితబోధ చేస్తున్నట్లుగా అన్నాడు. ఇది ఒక పరిశోధనే తప్ప విహారయాత్ర కాదు అని గుర్తుంచుకో. నేను సిగ్గుపడి నా పైన నేను పట్టు సాధించడానికి ప్రయత్నించి తెచ్చిపెట్టుకున్న వైరాగ్యంతో ఆ దృశ్యాన్ని గమనించాను. కొత్తగా కనుగొన్న ఈ సౌరమండలంలోని సూర్యుడు సరిగ్గా తల మధ్య భాగంలో ఉండడం నేను చూశాను. సూర్యుడు పక్కన ఉన్న అతి ప్రధానమైన గ్రహం ముక్కు మొదలు దగ్గరలో ఉన్న ఒక తేజోవంతమైన గ్రహం అనేది నేను గ్రహించాను. మా ఎగువన ఎంతో ఎత్తులో పుర్రె పైభాగం నుంచి ఒక అత్యంత అందమైన అగ్నిగోళంలా మెరుస్తూ ఉండడం నేను చూశాను. సజీవమైన వివిధ వర్ణాల కాంతితో రూపొందిన అతిపెద్ద చామంతి పువ్వు అక్కడ ఉన్నట్లు కనిపించేలా ఆ గోళపు కిరణాలు బయటకు వెల్లువెత్తి ఒకదానిపైన ఒకటి మెలితిరిగాయి.
ఆహా, అది ఎంత శోభాయమానంగా ఉంది! నేను పైవైపుకు రెప్పవేయకుండా చూస్తూ నిట్టూర్చాను. నేను ఇప్పటి వరకు చూసిన వాటన్నిటికన్నా ఇది ఎంతో అందంగా ఉంది. మానవుడిలోని ఆధ్యాత్మిక చైతన్యం ప్రవహించే మార్గాన్ని నువ్వు చూస్తున్నావు, రాఫెల్ సౌమ్యంగా బదులిచ్చాడు. ప్రాగ్దశలో దీనినే సహస్రదళ కమలం అని అంటారు. ప్రతి దళము ఒకానొక విశ్వ చైతన్యపు అంశతో మానవుడిని అనుసంధానం చేస్తుంది. కానీ ప్రియతమా, నీ మొదటి పుస్తకంలో స్వయంగా నువ్వే దీని గురించి రాశావు కదా? అవును రాఫెల్, నేను రాశాను అని నాకు తెలుసు. కానీ రాయడం, సిద్ధాంతీకరించడం అనేది ఒక సంగతి, మరి స్వయంగా ఎవరికి వారు దానిని దర్శించడం అనేది పూర్తిగా మరొక సంగతి. నాకు అవసరమైనది ఖచ్చితంగా అదే. ఆ అద్భుతమైన కమలం తనంతట తాను పరిభ్రమిస్తూ ఉండడం నేను చూడగలుగుతున్నాను. వాస్తవానికి ఈ చక్రాలన్నీ పరిభ్రమిస్తున్నట్లుగానే కనిపిస్తున్నాయి, పెద్ద గ్రహాలు పరిభ్రమించినట్లుగానే. నేను చూస్తూ చెప్పాను. శిరస్సు మధ్యలో ఉన్న ఈ చక్రంతో పోల్చి చూసినప్పుడు కేవలం కొన్ని రేకులు మాత్రమే ఉన్నాయి. లేదా అవి కిరణాలా? కళ్ల వెనుక ఉన్న చక్రంతో ఇంకా తక్కువ రేకులు ఉన్నాయి. నిజంగానే పిట్యూటరీ గ్రంథి ఉండాల్సిన ప్రదేశంలోనే అది ఉంది కదా? సరిగ్గా చెప్పావు. అది పిట్యూటరీ గ్రంథి వెనుక ఉన్న చైతన్య కేంద్రం. ఇప్పుడు గమనించు అంటూ రాఫెల్ చెప్పాడు. నా దృష్టి సామర్థ్యంతో ఎప్పటిలాగానే సూక్ష్మమైన మార్పు చోటు చేసుకోవడం నేను అనుభూతి చెందాను. నా ముందు ఉన్న దృశ్యం తీవ్రతరమైన జీవాన్ని కళ్ళెదుట నిలిపింది. నేను పిట్యూటరీ గ్రహపు ఆరాను చూశాను. దాని ఆరా లోపల ప్రకాశవంతమైన ఒక ప్రాణి తన పనిలో తలమునకలైపోయి ఉంది. ఆ పిట్యూటరీ ఎంతో సంక్లిష్టమైన ప్రధాన కేంద్రమని, అతి సూక్ష్మమైన చిన్న చిన్న జీవులతో కిక్కిరిసిన రంగురంగుల అలలు సుళ్ళు తిరుగుతూ దానిలో నుంచి లోపలకు బయటకు నిరంతరము ప్రవహిస్తూ ఉన్నాయి అని నేను చూశాను. ఈ రోజుకు ఇక దీనివైపు చూడకు, నా చేతిని నెమ్మదిగా లాగుతూ రాఫెల్ అన్నాడు. ఇక్కడ చూడడానికి ఎంత ఉంది అంటే నిన్ను దిగ్భ్రాంతికి గురిచేస్తుంది. పిట్యూటరీ గ్రంథి అనేది ప్రతి ఒక్క అనుభవము, ఆలోచన ప్రయత్నము నమోదు చేయబడే ఒక విధమైన సమాచార కార్యాలయం లాంటిది. ఎంతో ఆదర్శవంతమైన ఆలోచన బలమైన ప్రసరణాలను సృష్టిస్తుంది. అవి కేంద్ర గ్రంథి మరి పీనియల్ గ్రంథి వైపుకు చేరుకుంటాయి. నువ్వు చూసిన ఆ చిన్న సూర్యుడి చేత నియంత్రించబడే ఈ పీనియల్ గ్రంథి అన్నిటికన్నా పైన ఉన్న కేంద్రమైన సహస్రదళ కమలం నుంచి చైతన్యాన్ని గ్రహించే ఒక ట్రాన్స్మిటర్. సరైన స్థితిలో ఉన్న ఒక మానవుడిలో ఈ మూడు చక్రాలు మరి గ్రహాలు ఒకదానితో ఒకటి దృఢంగా అనుసంధానించబడి ఉంటాయి. తద్వారా వ్యక్తిత్వము ఆత్మచేత అధిమానసము ద్వారా ప్రభావితం చేయబడుతుంది. ఆ విధంగా శరీరంలోని మూల ప్రకృతి జీవులు, సజీవమైన శ్రామిక జీవులు అన్ని నియంత్రణలోకి వస్తాయి. ఈ నర్సు ఒక యోగ్యురాలైన చక్కని సమతుల్యత కలిగిన మనిషి కనుక ఇక్కడ అన్నీ సాధారణ స్థితిలోనే పనిచేస్తున్నాయి. ఇక ఇప్పుడు సాధారణ స్థితి లేనప్పుడు ఏమి జరుగుతుందో నేను నీకు చూపించాలి అనుకుంటున్నాను. ఇక మనం ముందుకు సాగిపోదాం వెరటి.
ధన్యవాదాలు మాస్టర్స్. 8వ అధ్యాయమైన మానవుడి లోపల జీవుల్లోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.